ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇవాళ 151వ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. సత్యజ్ఞానానందరూప సామరస్యపరాయణ కపర్దిని కళామాల కామరూపిణి. సత్యజ్ఞానానందరూప ప్రథమం, సామరస్యపరాయణ ద్వితీయం, కపర్దిని తృతీయం, కళామాల చతుర్థం, కామధుక్ పంచమం, కామరూపిణి షష్ఠం. షట్పది అయం శ్లోకః. సత్యజ్ఞానానంద రూప ఏమిటి సత్యం? కఠోపనిషత్తులోను కేనోపనిషత్తులోను ఒక విశేషమైన వాక్యం చెప్పారు. అదేంటంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ విశేషమైనటువంటి సూక్తి ఇది. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే ఏమిటి? సత్యం ఏమిటి సత్యం? పరబ్రహ్మతత్వం సత్యం. నిరాకార స్వరూపిణి, జ్యోతిర్మయ స్వరూపిణి అమ్మవారి యొక్క తత్వం సత్యం. జ్ఞానం అమ్మవారి గురించి తెలుసుకోవడం సత్యం, అది సత్యం తెలుసుకోవాల్సిన విషయం. ఇంకా బ్రహ్మజ్ఞానం సత్యం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సత్యము జ్ఞానము బ్రహ్మతత్వము అనంతములైనవి. అలాంటి అనంతములైన తత్వాన్ని తెలుసుకోవడమే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం చేసే కర్తవ్యం, మన ధర్మం.
ఇక్కడ అమ్మవారు సత్యస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, అనంత స్వరూపిణి, బ్రహ్మస్వరూపిణి అన్నీ అమ్మవారే కనుక ఇక్కడ ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. సత్య జ్ఞాన ఆనంద రూప. సత్యము, జ్ఞానము, ఆనందము ఈ మూడు అనంతములే. ఆనందం అంటే అలౌకికమైన ఆనందం. అమ్మవారిని ధ్యానం చేస్తుంటే వచ్చే ఆనందం చాలా విశేషమైనది, దానికి అంతం ఉండదు. అలాంటి విశిష్టమైన తత్వాలు కలిగిన వారు అమ్మవారు. సత్యము, జ్ఞానము ఆ రెండు ఆనందంగా ఉన్నాయి. పరమానంద స్వరూపిణి, సత్యస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, ఆనంద స్వరూపిణి. సామరస్యపరాయణ. సామరస్యం అంటే ఏంటండి? సమరస భావన అంటారు. సమరస భావన, మనలను మనం ఎలా గౌరవించుకుంటూ ఒక విశేషమైన ఆత్మశక్తితో, ఆత్మగౌరవంతో, ఆత్మవిశ్వాసంతో ఉంటామో ఇతరులను కూడా అలాగే చూడడం సమరసత్వం. కారణం, యా దేవి సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత. అమ్మవారు అందరిలోనూ ఆత్మరూపంలో ఉన్నారు కనుక అందరినీ మనలాగానే భావించాలి. ఇది విశేషమైన సమరస భావన. సమరస భావన అంటారు, దాన్నే సామరస్యం అని కూడా అంటారు. ఇటువంటి సమరసత్వ భావన ఎవరిచ్చారు? అమ్మవారు ఇచ్చారు. అదే ఏం చెప్పారు ఇక్కడ? సామరస్య పరాయణ. ఈ సామరస్యం అంటే సమస్త దేవీ దేవతా శక్తులన్నీ కూడా సమరస భావనతో అమ్మవారిలో ఏకమయ్యాయి. దిక్పాలకులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అందరూ కూడా తమ తేజస్సును అమ్మవారికి సమర్పించారు. ఎందుకు ఇచ్చారు? సమరస భావనతో. అమ్మవారిలో మన తేజస్సు అన్నీ సమైక్యమైపోవాలి, అప్పుడే దుష్ట శిక్షణ శిష్టరక్షణ జరుగుతుంది అనుకున్నారు. అటువంటి విశేషమైన సమరస భావనను కలిగించిన వారు అమ్మవారు. సమరస భావన ఉన్నప్పుడు అందరిలోనూ సత్వగుణం ఉంటుంది. అది లేకపోవడం విషమరసం. సమానమైన భావన ఉంటే సమరసం, అలాంటి లేకపోతే విషమ భావన. సమరస భావన దైవీ లక్షణం. సామరస్య పరాయణ. తర్వాత కపర్దిని. కపర్దిని, కపర్దం అంటే జటాజూటం.
హరానుకారిణి పాతు లీలయా పార్వతీ జగత్. పరమేశ్వరుడు జటాజూటం ధరించి ఉన్నాడు. అమ్మవారు పరమేశ్వరుని అనుకరిస్తూ హరానుకారిణి, హరుణ్ణి అనుకరిస్తూ కపర్దిని అయింది అమ్మవారు కూడా. స్వామివారు ఏ విధంగా జటాజూటం కలిగి ఉన్నారో అమ్మవారు కూడా అలా జటాజూటం ధరించారట. హరానుకారిణి పాతు లీలయా పార్వతీ జగత్ అంటారు. అంచేత కపర్దము కలిగిన వారు కపర్దిని. ఇంకా కళామాల. కళామాల ఏమిటి కళ? చతుషష్ఠి కళలు ఉన్నాయి. చతుషష్ఠి కళలు. కళ అంటే ఏమిటండి? చేసే పనిలో నైపుణ్యం ఏదైతే ఉంటుందో మనం ఇంగ్లీష్లో స్కిల్ఫుల్నెస్ అంటాం, ఎఫిషియన్సీ. ఆ నైపుణ్యాన్నే కళ అంటారు. వైద్యం ఒక శాస్త్రం, చికిత్స ఒక కళ. అదనమాట ఒక కళ. వైద్యశాస్త్రం చదివిన ప్రతివాడు చికిత్సలో గొప్పవాడు కాలేడు. చికిత్స ఒక కళ, వైద్యం ఒక శాస్త్రం. శాస్త్రం చదువుకున్నాడంతే, చికిత్సలో అతనికి నైపుణ్యం లేదు. అప్పుడు అతని దగ్గరికి వస్తారు ఎవరైనా రోగులు? ఎవరు రారు. ఎందుకని? కళ అమ్మవారి రూపం, అమ్మవారి శక్తి, అమ్మవారి అనుగ్రహం అంటే చికిత్స ఒక కళగా అతనిలో ప్రవేశిస్తుంది. చాలా సులభంగా రోగ నివారణ చేస్తాడు. రోగుల పాలిట దేవుడు అవుతాడు. అది కళ. అలాంటి కళలు ఎన్ని ఉన్నాయి? 64. ప్రతి వృత్తిలోనూ కళ ఉంటుంది. 64 కళలు. వంట చేయటం కళ, మాట్లాడడం ఒక కళ, రాయడం ఒక కళ. ఇలాంటి కళలు 64. శిల్పం, చిత్రలేఖనం, నాట్యం, గానం, కవిత్వం, ఈ కళలకు అధిదేవతలందరూ అమ్మవారు సేవిస్తుంటారు. అంటే కళామాల. ఇంకా కామధుక్. కామధుక్, కామ అంటే ఏంటంటే కోరిక. కోరికలు ధర్మబద్ధములైనప్పుడు అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. మనమే అడగక్కర్లే అమ్మను. జగన్మాత పాహిమాం రక్షమాం అంటే చాలు. మనకి ఏం కావాలో అమ్మవారికి తెలుసు. పిల్లలకి ఏం కావాలో తల్లిదండ్రులకు తెలుసు కదా. వాళ్ళు అడిగితేనే ఇస్తారా? జగన్మాత మనం అడగకుండానే ఇస్తారు. మనకి ఏం కావాలో అమ్మవారికి తెలుసు. మన యొక్క యోగ్యత అర్హత అనుసరించి అమ్మవారు ఇస్తారు కనుక కామధుక్ ధర్మబద్ధమైన కోరికలను అనుగ్రహిస్తారు. కామరూపిణి. కామరూపిణి అంటే కోరిన రూపం పొందుతారు. అమ్మవారు ఏ రూపంలో పొందుతారు? యా దేవి సర్వభూతేషు ప్రాణరూపేణ సంస్థిత, శక్తిరూపేణ సంస్థిత, ఆత్మరూపేణ సంస్థిత, అన్నీ అమ్మవారే.
అందుచేత అమ్మవారు కామరూపిణి. అందరిలోనూ ఉన్నారు. మీలోనూ అమ్మవారు ఉన్నారు, నాలోనూ అమ్మవారు ఉన్నారు. కోరిన రూపం పొందుతారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనురూపాలు అమ్మవారే. ఓం ఐం హ్రీం శ్రీం సత్యజ్ఞానానందరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సామరస్యపరాయణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కపర్దిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళామాలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామధుఘే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామరూపిణ్యై నమో నమః. స్వస్తి.